అయోధ్య అనే సుందరమైన పట్టణంలో ధైర్యవంతులైన నలుగురు రాజకుమారులు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు తమ తండ్రి దశరథ మహారాజుతో ఆనందంగా జీవించేవారు. ఒకరోజు మహాతపస్వి విశ్వామిత్ర మహర్షి రాజభవనానికి వచ్చాడు. అడవిలో చేస్తున్న యజ్ఞాన్ని కొంతమంది దుష్టరాక్షసులు చెడగొడుతున్నారు. ఆ యజ్ఞం రక్షించడానికి రాజకుమారుల సహాయం కావాలని ఆయన కోరాడు. రాముడు, లక్ష్మణుడు సంతోషంగా సమ్మతించారు. మొదటిసారిగా రాజభవనం దాటి సాహసయాత్రకు బయలుదేరిన వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అడవిలో నడుస్తూ విశ్వామిత్రుడు వారికి దివ్యమంత్రాలు, రక్షణకలలు నేర్పాడు. ప్రతి అడుగులోనూ అద్భుతమైన ప్రకృతి, రహస్యశక్తులు కనిపించాయి. రాత్రిపూట అడవి ఒక్కసారిగా భయంకరంగా నిశ్శబ్దమైంది. అంతలో వూష్! భయానక రాక్షసి తాటక గర్జిస్తూ ప్రత్యక్షమైంది. ఆమె అడుగుల శక్తితో చెట్లు కంపించాయి, గాలి తిరుగులాడింది. ఆమె యజ్ఞాన్ని చెడగొట్టడానికి ముందుకు దూసుకొచ్చింది. కాని రాముడు నిగ్రహంతో ధైర్యంగా నిలబడ్డాడు. లక్ష్మణుడు తన అన్నయ్య పక్కనే యుద్ధానికి సిద్ధంగా నిలిచాడు. రాముడు ఒక వెలిగే దివ్యబాణాన్ని విడిచాడు. ఆ బాణం మెరుపులా దూసుకెళ్లి తాటకను పడగొట్టింది. అడవి ఒక్కసారిగా శాంతించింది. దాగి ఉన్న జంతువులన్నీ మెల్లిగా బయటకు వచ్చాయి, సురక్షితంగా, సంతోషంగా. విశ్వామిత్రుడు ఆనందంతో చిరునవ్వు నవ్వాడు. ఇది రాముడి తొలి మహావిజయం. ఇంకా ఎన్నో అద్భుతమైన సాహసాలు ఎదురుచూస్తున్నాయి.